హలో అండి, hi, welcome to Bhaskar cooking. ఈరోజు మన వీడియోలో చేయబోయేది సొరకాయ కర్రీ. అందరూ సొరకాయతో సాంబార్ చేస్తారు, స్వీట్ చేస్తారు. మనం ఇలా సొరకాయతో స్పెషల్గా కర్రీ చేద్దాం. కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేను మూడు సొరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ కిలో ఆలు, తర్వాత ఒక హాఫ్ కిలో ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మనకు కొన్ని పచ్చిమిర్చి, ఇంకా కొన్ని టమాటా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, టమాటో, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌలు గరం అయ్యేదాకా ఆగి, గరం అయిన తర్వాత ఒక రెండు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోవద్దు, రెండు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, హాఫ్ కిలో ఆనియన్ మొత్తం వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. ఇలా మంచిగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్ మంచిగా గోల్డ్ కలర్ రావాలి. ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ను. మనకు అప్పుడే కర్రీ మంచిగా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, టమాటా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, రెండు ఒకేసారి వేసుకోవచ్చు. రెండు ఒకటేసారి వేసుకుందాం. ఆ రెండు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. టమాటాని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు టమాటా ఎంత మంచిగా ఫ్రై అవుతుంటే మనకు అంత గ్రేవీ మంచిగా అంత చిక్కగా వస్తుంది. టమాటా ఫ్రై అయింది కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత మనము ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. పసుపు మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచి కలుపుకున్న తర్వాత మనము ఏవైతే సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామో ఆ సొరకాయ ముక్కలు ప్లస్ ఆలు కూడా రెండు ఒకటేసారి వేసుకోవాలి. సొరకాయ ముక్కలు ఆలు రెండు ఒకటేసారి వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. మంచిగా సొరకాయ మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకున్నాం కదా. ఇలా విధంగా కలుపుకున్న తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ డక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు సొరకాయ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మంచిగా ఫైవ్ మినిట్స్ తర్వాత డక్కన తీసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి మనం. చూడండి, వాటర్ వాటర్ అవుతున్నాయి మంచిగా. సొరకాయ నుంచి మనకు వాటర్ వస్తుంది కాబట్టి సొరకాయ వాటర్ మంచిగా ఉడుకుతుంది. డక్కన తీసిన తర్వాత మంచిగా మనం కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనము రెండు చెంచాలు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. అంటే మా రెడ్ చిల్లీ పౌడరు స్పైస్ ఉంది కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనం ఏమి ఎక్కువ మసాలా వేసుకోకుండా కూడా మనం ఈ విధంగా చేసుకుంటే మనకు చికెన్ కర్రీ లాగా అవుతుంది సొరకాయ కర్రీ. సొరకాయ కర్రీ ఈ ఎండాకాలంలో తింటే ఎంత మంచిగా ఉంటుంది. ఎక్కువ టైట్ చేసుకోవద్దు, కొంచెం మనము గ్రేవీ చారు చారులాగా కూడా చేసుకోవచ్చు. సొరకాయ కర్రీ మనం ఈ సీజన్లో ఎక్కువ తినాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ డక్కన పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం డక్కన తీసి మంచిగా కలుపుకుందాం. మంచిగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం డక్కన తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మనము కొన్ని వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మనకు చాలా చారు చారు అవుతుంది కాబట్టి మరి ఎక్కువ వేసుకుని కొంచెం తక్కువ వాటర్ వేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుంటే కొంచెం మనకు కర్రీ టేస్ట్ వస్తుంది. ఇంకా గరం మసాలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి కర్రీని. చూడండి, మనకు ఇంత గ్రేవీ సరిపోతుంది, మరి ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. తర్వాత మళ్ళీ వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుందాము కర్రీని. ఆల్ ఆల్మోస్ట్ కర్రీ మనకు ఉడికిపోయింది అప్పటికే. మనం కొంచెం ఎక్కువ ఉడికినుకుంటే మనకు మంచిగా ఉంటుంది. చూడండి, మన సొరకాయ కర్రీ ఎంత తిక్కుగా ఉందో, ఎంత మంచిగా వచ్చిందో కర్రీ. మరి ఎక్కువ వాటర్ లేకుండా నార్మల్ వాటర్ పోసుకొని ఈ విధంగా చేసుకుంటే మనకు ఎంతో బాగుంటుంది. లాస్ట్గా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పైన వేసుకుంటే మనకు కర్రీ ఇంకా అదిరిపోతుంది. చూడండి, మన సొరకాయ కర్రీ ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. ఎండాకాలం ఇట్లాంటి కర్రీ చేసుకుని తింటే మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్లో చెప్పండి.